Friends, my dear masters and my dear gods.
అసలు మాకు ఈ ఏరియా తెలీదు. తిరుపతి వరకే వచ్చేవాళ్ళం. తిరుపతి వెంకటేశ్వరుని దర్శించుకుని వెళ్ళిపోవడమే. ఇంక తర్వాత ఈ ఏరియాతో మాకు అసలు పరిచయం లేదు. నేను కూడా ఎక్కువ సింగిల్గా ఏకాంతంగా ఉండటం అలవాటు. ఏదో ధ్యానం చేసుకుంటా ఏదో చిన్నప్పటి నుంచి. ఇలా పిరమిడ్లకి అది టచ్ లేదు నాకు అసలు. ఈ పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఒక అబ్బాయి నాకు అత్తమాటు ధ్యానం చేసుకుంటే కనిపించేవాడు. అంటే రా అమ్మ రా అమ్మ అదే పిలుపు, అదే అబ్బాయి. ఎందుకు ఎలా పిలుస్తున్నారు, ఎవరో ఏదో ఆత్మో ఏటో పిలుచుకుంటే పిలుచుకొని, ఎలా పిలుచుకుంటే నాకే అని నేను పట్టించుకోలేదు. అలాగా ఒక 8 నెలలు పిలిచాడు, అయినా పట్టించుకోలేదు. తర్వాత మా వారికి ఒంట్లో బాగోపోతాం, హాస్పిటల్కి వెళ్తాం, ఇవన్నీ అయిపోయాక ఇంక నాకు ఒక విధమైన గంగిర్లు ఎత్తించేసాడు ఆ అబ్బాయి. ఎలాగంటే ఇంకా ఉండడానికి అదొక రకం చికాకు, అంత చికాకు కల్పించేసాడు. ఏంటి ఇలా చికాకుగా ఉంటుంది అనుకునేటప్పటికి ఒకసారి నేను అలా నా రూమ్లో పడుకున్నాను. పడుకుంటే ఒక పసిపిల్లోడు టచ్ చేసినట్టు ఉండింది నాకు. అంటే నా కాలు టచ్ చేసినట్టు, ఏదో పసిపిల్లోడు తల్లిని ఎలా బొగ్గాదంటే ఎలా టచ్ చేసినట్టు అలాగనిపించేది. ఏంటి నాకు ఏదన్నా నేను అలాగ అనుకుంటున్నానా, కాదే నాకు అలా రాదే, ఏదైనా నేను రీజనింగ్గానే ఆలోచిస్తాను కదా అని మళ్ళీ నేను పట్టించుకోలేదు. ఇంకా పట్టించుకోకపోతే ఆ రోజు హోలీ అప్పుడు కూడా నాకెంతో సంతోషం. ఎందుకంటే నా స్కూల్లో పిల్లలందరూ నా రెండు చేతులకి రేఖీలు కట్టేసేవారు. అయ్యో స్కూల్లో ఉంటే ఎలాగ ఉండేది కదా కదా, ఇక్కడ సింగిల్గా అయిపోయాను అని ఫీలింగ్ అయ్యేటప్పటికి ఆటోమేటిక్గా సెల్ చూసాను. నేను ఎక్కువ సెల్ కూడా యూజ్ చేయను. సెల్ చూసేటప్పటికి ఇది ఈ జేతవనం వచ్చింది ఆటోమేటిక్గా. జేతవనం వస్తే ఇదేంటి ఈ వనం వచ్చింది చాలా బాగుంది అని అది ఆ వీడియో చూసాను. ఆ వీడియో చూసినప్పుడు ఈ అబ్బాయి ప్రభాకర్ చెప్తున్నాడు, ఒక్కో పిరమిడ్ దగ్గర తను అంటే వివరిస్తున్నాడు అన్నీ. ఇదంతా కొంతమంది వర్క్ చేస్తున్నారు, అందులోకి కొంతమంది సైనిక్ స్కూల్ ఏదో ఉంది కదా వాళ్ళు కూడా వర్క్ చేస్తూ అన్నీ ఉంది. నేను ఏదైనా కొన్ని చాలా ఒక సిస్టమేటిక్గా ఉంటాను.
ఆఖరికి ఎవరు భగవంతుడు వచ్చినా సరే కేర్ చేయలేనంత సిస్టమేటిక్ నాది. కానీ నేను పైకి అలా కనిపించను. అలాగ ఉండేటప్పుడు అప్పుడు అనుకున్నాను, ఈ ఏటి ఓహో ఈ వనానికి కూడా యూనిఫారం ఉందన్నమాట. పిరమిడ్లో కూడా యూనిఫారాలు ఉంటాయి అన్నమాట. వాళ్ళంతా యూనిఫారాలు వేసుకుని వర్క్ చేస్తున్నారు, సైనిక వాళ్ళు ఇక్కడ చేస్తుంటే అప్పుడు అనుకున్నాను, అంతా చూసాను. చూసాక ఒక అబ్బాయి ఫోటో, ఒక ఫోటో ఉంది. ఆ ఫోటో గురించి సుధాకర్ అదే ప్రభాకర్ చెప్తున్నాడు. చెప్తుంటే ఇలాగా సుధాకర్ ఇలాగ ఇలాగా అని అన్నీ చెప్తుంటే ఆ అబ్బాయి బతికున్నాడా ఏంటి అన్న రీజనింగ్లో పడ్డాను చూస్తా. కానిసేపటికి మళ్ళీ ఆ సమాధి చూపించాడు. ఆ సమాధి మీద ఏమో సెమికీలు కట్టి ఉన్నాయి. అక్కడ వాళ్ళ అబ్బాయి ధ్యానం చేసుకుంటున్నారు, సుధాకర్ గారు అబ్బాయి పక్కన కూర్చుని, అదే సుధాకర్ గారు ప్రభాకర్ గారు అబ్బాయి, ప్రభాకర్ కూడా పక్కన కూర్చుని ధ్యానం చెప్తున్నాడు. అది అలాగా చెప్తుంటే ఏంటి పిరమిడ్ ఈ సమాధి ఎవరిది ఏంటి కనీసం అనుకున్నాను, అయ్యో ఎండలో ఉంది కదా, కనీసం కొంచెం షెడ్ ఎంత ఏమేం పోయింది, కనీసం ఆకులతోటన్నా వేయించాలి కదా అని నా మనసులో అలాగ అనుకున్నాను, ఊరుకున్నాను. తర్వాత మళ్ళీ అలాగే వీడియో చూస్తున్నాను. అంటే నాకు గజిబిజిగా ఉంది కానీ ఏంటో సరిగా అర్థం కాలేదు. కానీ వనం బాగుంది, అంతా బాగుంది, కానీ నేను వెళ్ళాలని కూడా పెద్ద డిసైడింగ్ రాలేదు. వెళ్తే కొంచెం చూస్తే బాగుంటుందేమో, కానీ ఎక్కడుందో ఏంటో తెలియదు అని అనిపించింది. తర్వాత ఇంకోసారి మళ్ళీ అలాగే ఆ రోజు అలాగైపోయింది. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఎందుకో మళ్ళీ సెల్ ఓపెన్ చేసాను. ఓపెన్ చేసేటప్పటికి అప్పుడు మళ్ళీ అనిరుద్ధు సుధాకర్ని ప్రభాకర్ని ఇంటర్వ్యూ చేస్తున్నాడు. ఆ వీడియో వచ్చింది. చూద్దాం ఇది కూడా ఎలా ఉంటుందో అని అది కూడా చూస్తూ మొదలెట్టాను. చూసేటప్పటికి ఈ అన్నదమ్ములు ఇద్దరు ఇంటర్వ్యూ ఇస్తున్నారు. ఆ అబ్బాయి అడుగుతుంటే వీళ్ళిద్దరూ చెప్తున్నారు. అప్పుడు గమనించాను, ఓహో ఈ అబ్బాయే నాకు కనిపించాడు. కానీ ఆ ఫోటోలో నా కిందటిసారి చూసిన వీడియో ఫోటోలో నేను సరిగా అర్థం చేసుకోలేకపోయాను. అయితే ఈ ఫోటోయే ఈ అబ్బాయే నాకు కనిపించాడు. 8 నెలల నుంచి కనిపిస్తా రా అమ్మా రా అమ్మా అంటున్నాడు. ఎక్కడికి వెళ్ళాలి, ఎలాగెళ్ళాలి, అందులోకి నేను ఎక్కువగా అందరితోటి పెద్ద టచింగ్ ఉండదు. అంటే మా స్కూల్కి వెళ్ళినా స్కూల్లో టీచర్స్ తోటి పిల్లలతోటి ఎప్పుడూ కూడా రిలేషన్ కూడా పెద్ద ఎక్కువగా ఉండదు. అంటే వెళ్తాను కానీ పెద్ద ఎక్కువగా ఉండదు, ఎంతవరకు అంతవరకే. ఎలాగా ఏంటి ఎలా వెళ్ళాలి అని ఆలోచించేటప్పటికి ఒక ఏంటి ప్రభాకర్ ఫోన్ నెంబర్ వచ్చింది అందులో తన ఇది సెలలోను. అప్పుడు అనుకున్నాను, ముందు ఫోన్ నెంబర్ రాకముందు అనుకున్నాను ఎవరిని అడగను, ఆ అడ్రస్ ఎలా తెలుస్తుంది నాకు అని నాలో నేనే డిస్కస్ చేసుకునేటప్పటికి ఆ వంశీ ఎప్పుడన్నా వంశీని అడుగుతాను. అంటే అప్పుడు నాకు ఆ అబ్బాయి తెలీదు, అంటే ఎప్పుడన్నా ఫోన్లో నాకు పలానా వాళ్ళ నెంబర్ కావాలంటే అడిగేదాన్ని. అంటే ఇప్పుడు అదే కొంచెం ఎవరినన్నా అడిగితే ఎవరండి ఏంటని ప్రశ్నించేవారు, ఏదో చెప్పేదాన్ని. వాళ్ళకి మరి ఏం ఐడియా వచ్చేదో వెంటనే చెప్పేసేవారు ఆ ఫోన్ నెంబర్ నోట్ చేసుకోమని. అలా నోట్ చేసుకునేదాన్ని. కానీ అవి ఫోన్లు చేసేదాన్ని కాదు, చేసేదాన్ని అంటే మన కత్తాలో వానర్ గారిది, మళ్ళీ మన ఎవరో ఇంకొక ఆయన ఎవరో ఉన్నారు సారు, ఆయన కట్టించారు కదా అన్నీ ఎక్కడెక్కడ కట్టిస్తారు వాళ్ళందరూ అంటే, కానీ చేసేదాన్ని కాదు. తర్వాత ఈ నెంబర్ నాకు తెలాలి, తెలిస్తే ఆయన్ని అడిగితే అత్మాట ఏదో అడుగుతారు అనుకుంటారేమో, ఎందుకు వచ్చింది ఫీలు అని మళ్ళీ ఊరుకున్నాను. ఇంకా అడగలేదు ఆ రోజుకి, అసలు అడగలేదు, చేయలేదు. కానీ నాకు ఒక విధమైన టెన్షను గంగిరిలో వచ్చాను. నిన్న అంత మునుపు అలా రాలేదు, ఒక వారం రోజుల నుంచి ఇంక అదే పద్ధతి. ఇంకా ఏం చెయ్యాలి ఏంటి అనుకుని మళ్ళీ సెల్ ఓపెన్ చేశాను. అసలు నేను సెల్ ఎక్కువ యూజ్ చేయను అసలు. చేసేటప్పటికి ఈ అబ్బాయి నెంబర్ కనిపించింది, ప్రభాకర్ నెంబరు. ప్రభాకర్ నెంబర్ కనిపిస్తే అప్పుడు వెంటనే టక్కన ప్రభాకర్ ఆ ఫోన్ కొట్టాను. కొడితే అబ్బాయి ఎత్తాడు. ఎత్తిన తర్వాత నాకు మీ వనం చూడాలని ఉంది, వస్తాను, దాని అడ్రస్ ఏంటి, మాకు ఎలా తెలియదో తెలియదు, తిరుపతి వరకే మాకు దారి తెలుసు, అంతవరకు తెలియదు అని చెప్పాను. అంటే ఆ అబ్బాయి అన్నాడు, మీరు తిరుపతి వరకు వచ్చేయండి, తిరుపతి వరకు వచ్చిన తర్వాత తిరుపతిలో ఇది మదనపల్లి బస్ ఎక్కి కలికిరిలో దిగి కలికిరి నుంచి ఆటోలో వచ్చేయచ్చు అన్నారు. అవన్నీ నోట్ చేసుకున్నాను. నోట్ చేసుకుని ఊరుకున్నాను, మళ్ళీ వెళ్ళొచ్చులే అని. తర్వాత ఒక వారం 10 రోజులకి మా ఊరిని తీసుకుని, ఏమండి ఒకసారి ఆ వనం చూసొద్దాం, అలా చూసి మనం కర్ణాటక వెళ్ళిపోదాం అంటే, మా కర్ణాటకలో ల్యాండ్ అది ఉంది, కర్ణాటకలోనే ఉండేవాళ్ళం ఒక 1 ఇయర్ బ్యాక్. తర్వాత రాజమండ్రిలో ఉన్నాం. అలా ఉండేటప్పటికి మా ఊరు అన్నారు, ఓకే నిన్ను అక్కడ వదిలేస్తాను, నేను కర్ణాటక వెళ్ళిపోతాను అన్నారు. ఓకే అన్నాను. వచ్చాం. ఇక్కడికి వచ్చేటప్పటికి మేము ఆటో దిగాము. ఈ ప్రభాకర్ సరిగా అక్కడ నిలబడి ఉన్నాడు, ఏదో తల్లిని కొడుకు రిసీవ్ తీసేసుకున్నట్టు. నేను దిగేటప్పుడు నా చేతిలో గబగబా బ్యాగ్ తీసుకున్నాడు. ఎందుకు వచ్చారమ్మా అంటే, మేము ఇలాగా తెలియదు కదా బాబు, చూడడానికి వచ్చాం, నీకు 10 రోజుల క్రితమే ఎప్పుడో ఫోన్ చేసానే నేను, మేము రాజమండ్రి అని చెప్పాం. ఓహో అలాగమ్మా, అయితేదండి ఈరోజు మీరు ధ్యానం రోజు ఫస్ట్ని వచ్చారు, 23వ తారీఖు అనమాట, ఆగస్టు 23. కానీ మాకు అవన్నీ ఏం తెలియవు, వచ్చారు కాబట్టి మౌన ధ్యానంలో ఉండండి ఒక 7 రోజులు అని చెప్పుకొచ్చాడు అబ్బాయి. మా ఊరన్నారు నేను కర్ణాటక వెళ్ళిపోవాలి అన్నాడు. నేనన్నాను మీరు ఎన్ని రోజులు ఉంటారంటే, ఏమో బాబు నేను ఎన్ని రోజులు ఉంటానో ఎలా ఉంటానో నాకు తెలియదు అన్నాను. అంటే ఒక 7 రోజులు ధ్యానం చేసుకోండి, తర్వాత ఆలోచిద్దాం అని చెప్పారు. అలాగే ధ్యానంలో ఉన్నాం. ధ్యానంలో ఉన్నాక ఆ అబ్బాయి సుధాకర్ ఇక్కడ ప్రతి క్షణం ప్రతి దాంట్లో ప్రతి వ్యక్తిలో కనిపిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆ రోజు నేను వచ్చాను, వచ్చిన తర్వాత తెల్లవారుజాము ధ్యానాన్ని కూర్చోవాలి కదా, కూర్చున్నప్పుడు అందరికంటే ముందు నేను లేచిపోయాను. లేచిపోయి చన్నీళ్ళ స్నానం చేసాను. స్నానం చేసిన తర్వాత ముందు పిరమిడ్ దగ్గరికి వెళ్ళాలి. సాయంత్రం పిరమిడ్లో అక్కడ ధ్యానం చేసాం, పిరమిడ్ దగ్గరికి వెళ్ళాలి. కానీ ఈ వనం నాకు కొత్త మాల తెలియలేదు. ఆ తెల్లవారుజామున 3ంటికే ఈ వనం అంతా తెగ తిరిగేసాను నేను. అంటే ఆ పిరమిడ్ ఆ పైన ఉన్నట్టు నేను గుర్తించలేదు, ఈ కింద ఎక్కడుంది అని అటు ఇటు అటు ఇటు చాలా తిరిగేసాను. ఆ వనం అంతా తెల్లవారుజామున అలా తిప్పేశాడు సుధాకర్. అంటే ఒకసారి విజిట్ చేయమ్మా అన్నట్టు మరేంటో. 2 కుక్కలు కూడా నేను కొత్త అయినా కుక్కలు నా దగ్గరకు వచ్చి ఒక ఆప్యాయంగా అటాచ్ చేసినట్టు చేసినాయి. ఇదేటో బాబు నాకు ఇది చూస్తే తెలియదు, జనాలు ఎవరో లేరు, ఆ పిరమిడ్ ఎక్కడుందో నాకు అర్థం కాలేదు, ఎవరన్నా ఒక మనిషి వచ్చి నాకు కొంచెం సజెషన్ ఇస్తే బాగుండని ఆ చింత చెట్టు దగ్గర కూర్చుని ఏమీ తొయ్యక ఆ చింత చెట్టు దగ్గర తుడిచేసి అలా కూర్చుని ఉన్నాను ఒక్కదాన్ని. అప్పుడు ఎవ్వరూ లేరు. కూర్చుని ఉంటే అప్పుడు ఒక అతను రమణ అన్న అనుకుంటాను ఇలాగొచ్చాడు, బాబు పిరమిడ్ దగ్గరికి దారేటు అన్నాను. అంటే ఇలా రమ్మ అలాగ వెళ్ళిపో అన్నాడు. అక్కడికి వెళ్ళి నేను ధ్యానం అప్పటికి ఇంకా ఎవరో రాలేదు, నేను ధ్యానం చేసుకున్నాను. అంటే ఫస్ట్ టైమే నన్ను ఇదంతా తిప్పాడు అనమాట సుధాకర్ ఒకసారి. అది అయిపోయిన తర్వాత ప్రభాకర్ ఎందుకు వచ్చావమ్మ అంటే నాకు ఇలాగా వచ్చింది బాబు రమ్మని వస్తే నీది చూసాను, చూస్తేనేమో నేను ఇలాగ వచ్చాను అని చెప్పాను. నాకు తెలియదు ఈ ఏరియా అంటేది మాకు అని చెప్తే అన్నాడు ఆ అబ్బాయి. ధ్యానం చేసుకున్న తర్వాత అమ్మ పిరమిడ్ కట్టిద్దాం అని చెప్పాడు. పిరమిడ్ కట్టిద్దామంటే నేను అన్నాను పిరమిడా బాబు అని ఓకే అన్నాను.